ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం 46వ అధ్యాయము. నామసహస్రోపదేశం. ఓ చతురానన, భక్తవత్సలుడైన గణేశుడు తన సహస్రనామములను స్వయంగా లోకానుగ్రహకాంక్షి అయిన ఈశ్వరునికి ఉపదేశించాడా? ఆశ్చర్యంగా ఉన్నదే, దయతో ఆ వివరం తెలుపవలసింది అంటూ ప్రార్థించిన వ్యాసమునీంద్రునితో బ్రహ్మ ఇలా చెప్పాడు. ఓ వ్యాసమునీంద్ర, శంకరుడు త్రిపురునితో యుద్ధానికి తలపడి పోరికై వెళ్ళే సమయంలో గజాననుని స్మరించకపోవటం చేత గెలుపుకి అవరోధాలు విఘ్నములుగా కలిగాయి. అప్పుడు భక్తిభావంతో యథావిధిగా విఘ్నహరుడైన గణేశుణ్ణి పూజించి తన గెలుపుకి ఉపాయాన్ని అనుగ్రహించమని ప్రార్థించగా అతని పూజకు సంతుష్టుడైన గణేశుడు తానే స్వయంగా ఈశ్వరునికి సర్వవిఘ్నహరమైన సకల శుభప్రదమైన ఈ గణేశ సహస్రనామాన్ని ఉపదేశించాడు. ఇది అత్యంత ప్రభావవంతమైనది. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని నామసహస్రోపదేశమనే 46వ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గణేశాయ నమః.